Friends, ఇప్పుడు నేను కువైట్లోని boulevard అనే టూరిస్ట్ ప్లేస్లో ఉన్నాను. ఇది ఒక టూరిస్ట్ స్పాట్ అనమాట. ఇది కువైట్లోని సాల్మియా అనే ప్రాంతంలో ఉంటుంది. చూడండి, ఇది పార్కింగ్ ప్లేస్. ఇది ఆ రైట్ సైడ్ ఇంకా మాల్స్ గట్టా ఉన్నాయి లోపల. ఇది పార్కింగ్ చేసిన తర్వాత మీకు లోపలికి వెళ్ళి అది వేరే వీడియోలో చూపిస్తాను మీకు. ప్రస్తుతం ఇదైతే పార్కింగ్ సంబంధించింది. ఒకసారి ఓ రౌండ్ ఇచ్చి చూపిస్తాను చూడండి. ఇక్కడ పార్కింగ్ లోపల ఎలా ఉంటుంది ఏంటనేది చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే చూడండి, పక్కన గ్రీన్ కలర్లో మంచి మంచి నీట్గా మొక్కలు కట్ట ఉంటాయి. అందుకే నేను ఈ పార్కింగ్ ప్లేస్లో వీడియో పెట్టాను. చూడండి, రై లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా మంచి నీట్గా గ్రీన్ కలర్లో ఉంటాయి మొక్కలు గట్టనే. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇది చాలా పెద్ద పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే అక్కడ మెయిన్ డోర్ కాడికి వెళ్ళొచ్చు. చూడండి, మీకు ల్యాగ్ అనిపిస్తే కనుక వీడియో స్పీడ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు చూడవలసింది ఓన్లీ పార్కింగ్ ప్లేస్ అనమాట ఈ వీడియో మొత్తం. ఎందుకంటే కొత్తగా వచ్చిన డ్రైవర్లు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి అర్థమవుతుంది. కొత్తగా కువైట్కి వచ్చిన డ్రైవర్లు ఈ వీడియో చూసినట్లయితే వాళ్ళకి కొంచెం ఒక ఐడియా వస్తుంది అనమాట, పార్కింగ్ ప్లేస్ ఎలా ఉంటుంది ఏంటనేది. అందుకే కొంచెం ఈ ప్లేస్లో కూడా నేను వీడియో రికార్డ్ చేశాను. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే కనుక మనం వేరే పార్కింగ్లోకి వెళ్ళొచ్చు వెనక పక్కకి. నేనైతే నేను స్ట్రైట్గా వెళ్తున్నాను చూడండి. ఇది ఈ లోపల మొత్తం మాల్స్ ఇంకా boulevard park ఈ లోపల ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను కార్ పార్కింగ్లోనే తిరుగుతున్నాను ఇంకానే, ఎందుకంటే మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. పార్కింగ్ అయితే చాలా ఖాళీగా ఉంది లోపల. బయట మీకు చూపించడం కోసం నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ కార్లు ఆగున్నాయి కదా. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చి ఈ పక్కన ఉంది రైట్ సైడ్ని. చూడండి, అక్కడ జనాలు కనబడుతున్నారు కదా, అదే మెయిన్ డోరు లోపలికి వెళ్ళడానికి. చూడండి, ఇక్కడ చాలామంది డ్రైవర్లు వచ్చి ఇక్కడ దింపేసి వాళ్ళు బండి వేసుకుని పార్కింగ్కి వెళ్ళిపోతారు. చూడండి, ఇక్కడ అయితే కొంతమంది వెయిటింగ్ అనమాట ఇంటికి వెళ్ళడానికి. ప్రస్తుతం నేనైతే లెఫ్ట్ సైడ్కి తీసుకుని పార్కింగ్లోకి వెళ్తాను. చూడండి, పార్కింగ్ మొత్తం ఖాళీగానే ఉంది లోపల. ఇవి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం పార్కింగ్లోకి వెళ్ళొచ్చు. అయితే నాకు ఒక పార్కింగ్ ప్లేస్ కనపడింది, ఖాళీగా ఉంది ఇది.
చూడండి, అయినా ఇంకో రౌండ్ వేస్తాను నేను. చూడండి, అక్కడ స్పెల్లింగ్ కనపడుతుంది కదా boulevard అని. నేను మళ్ళీ రైట్ సైడ్ పార్కింగ్లోకి వచ్చాను, ఎందుకంటే మీకు రౌండ్ చూపించాలి కదా ఏమేమి ఉందనేది ఇక్కడ. అందుకని నేను మళ్ళీ పార్కింగ్లోంచి బయటకు వచ్చేసాను. చూడండి, ఇది మళ్ళీ నేను వేరే పార్కింగ్లోకి వచ్చాను బ్యాక్ సైడ్కి. ఇది మెయిన్ రోడ్ పక్కన ఉంటుంది ఇది పార్కింగు. అంటే నేను ఇప్పుడు ఈ boulevard అనే ప్లేసు ఉరుసుట్లా తిరుగుతున్నాను అనమాట రౌండ్. ఇది బ్యాక్ సైడ్ పార్కింగ్. ఇది ఇందాకేమో ఫ్రంట్ సైడ్ చూపించాను కాబట్టి ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇది. మళ్ళీ నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకుని మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. చూడండి, పార్కింగ్ చాలామంది డ్రైవర్లు ఇక్కడ పార్కింగ్ చేసేసి చూడటానికి లోపలికి వెళ్ళారు. ఇప్పుడు నేను కూడా ఎక్కడ దిక్కున పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను. లోపల ఏమేమి ఉంటాయి అనేది క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్లోకి వెళ్ళి మొత్తం వీడియోలన్నీ చూడండి. ఈ బాలీవుడ్కి సంబంధించిన నేను నాలుగైదు రకాల వీడియోలు చేశాను లోపల మొత్తం. మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలు కూడా చూడండి. ప్రస్తుతం నేను పార్కింగ్ చేసేసి బయలుదేరాను లోపలికి. నేను కార్ పార్కింగ్ చేసేసి ఇప్పుడు నేను లోపలికి వెళ్ళడానికి గేట్ దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, అది మెయిన్ డోర్. అది ఇప్పుడు మెయిన్ డోర్ కాడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది సెక్యూరిటీ కూడా ఉన్నారు. చూడండి, ఇది మెయిన్ డోరు. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి లోపల ఎంత జనాలు ఉన్నారో. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కంపల్సరీ చూడండి, ఎందుకంటే లోపల క్లియర్గా చూపించాను ఏమేమి ఉంటాయి అనేది. అది మాత్రం మిస్ అవ్వకండి.